హాయ్ అండి, welcome to my channel. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు కానీ, నోటికి కారం కారంగా ఏదైనా తినాలనిపించినప్పుడు కానీ ఇలా కోడిగుడ్డు వెల్లుల్లి కారాన్ని ట్రై చేయండి. నోటికి రుచితో పాటు శరీరానికి ఆరోగ్యాన్ని కూడా ఇస్తుంది. ముందుగా కోడిగుడ్లను ఉడకబెట్టుకొని పైన తొక్కు తీసుకొని పక్కనుంచుకోండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఇందులో ఒక పది వెల్లుల్లి రెబ్బలు, ఒక అర టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని పక్కనుంచుకోండి. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో రెండు టేబుల్ స్పూన్ నూనె వేసుకొని నూనె వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత ఇందులో రెండు ఎండుమిర్చిని కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇందులోనే కొన్ని కరివేపాకు రెబ్బలను కూడా వేసుకొని మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న వెల్లుల్లి కారాన్ని కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఒక నిమిషం పాటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీని మీద మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్ మీద మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ముందుగా ఉడికించుకున్న కోడిగుడ్లను వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీరను వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మరోసారి మొత్తాన్ని కలుపుకొని మూత పెట్టి ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసి ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కోడిగుడ్డు వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోతుంది. ఇలా కారం కారంగా నోటికి రుచిగా ఎంతో టేస్టీగా ఉండే కోడిగుడ్డు వెల్లుల్లి కారాన్ని మీరు కూడా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.